అటు వైద్య సేవలు అందిస్తూ ఇటు ప్రజాసేవ అందిస్తున్న మన ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను.
మంచి చేసుకోవచ్చు. డ్రాయింగ్ లో కూడా చాలా గుడ్ జాబ్. ఈ చైన్కి ఒక్కరు ఎంత టైం పడుతుందమ్మా? ఎంత టైం పడుతుంది చైన్కి ఒక్కరికి?
తెలంగాణ జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం.
దృష్టితో విశిష్ట కార్యక్రమం మనకి మొన్న ఆరో తారీఖు వరకు కూడా డిఫరెంట్ ఎలక్షన్స్లో ఉన్నప్పటికి కూడా ముందస్తు ప్రణాళికతో చాలా సిస్టమేటిక్గా స్కూల్స్ ఓపెన్ అయిన రోజునే పిల్లలకి ఏమాత్రం లోటు లేకుండా ఉండేటట్టుగా dress, text books, note books అదే రోజు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసినటువంటి బృహత్తర కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా పేరెంట్స్ గమనించాల్సి ఉంటుంది. మరి కార్పొరేట్ స్కూల్స్ అన్ని ప్రైవేట్ స్కూల్స్కి వైపు పోతూ ఉన్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. అదే ప్రైవేట్ స్కూల్స్లో క్వాలిఫైడ్ ఉండరు. అక్కడ అనవసరంగా డబ్బులు వృధా చేసుకోవడం అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇవే కాకుండా ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడున్న ఫెసిలిటీస్ ఉపయోగించుకొని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళ మీకులాగే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చాము. అంటే గవర్నమెంట్ స్కూల్ అనేది ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా ఈరోజు నడుస్తూ ఉన్నాయి. మీరు చేయాల్సిన విషయం ఒకటే, విద్యార్థి విద్యా
రాజేందర్ గారు ఇక్కడ
Safan, seventh class.
అన్నయ్యల ప్రేమను పంచిచ్చినారు, అమ్మలాల అన్నయ్యల ప్రేమను పంచిచ్చినారు. అజ్ఞానము తీర్చలేనిది.
ఏమిచ్చినా మీ రుణము తీర్చలేనిది, ఏమిచ్చినా ఏమిచ్చినా మీ రుణము తీర్చలేనిది. ఏమి
మిగతా వారికి అందరికీ కూడా.
వరకు మా అమ్మాయిల్ని ఎక్కువ ఎంకరేజ్ చేయాలి మీరు అందరు. అబ్బాయిలకు ప్రయారిటీ ఇస్తారు ఇంట్లో, లేదు అమ్మాయిలకే ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కానీ సాధించిండ్రంటే వాళ్ళు గొప్ప సాధిస్తారు. కాబట్టి దయచేసి మీరు అందరు కూడా మా అమ్మాయిలందరినీ బాగా ఎంకరేజ్ చేయమని చెప్తా ఉన్నాను. అట్లానే మళ్ళీ ఒకసారి పేరెంట్స్ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నానమ్మా, మీరు కూడా ఇన్వాల్వ్ కానీ అందరు రావాలి కంపల్సరీ. ప్రతి మూడు నెలలకు ఒకసారి కంపల్సరీ ఇక్కడ మన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టుకుందాము, మనం ఆ సిస్టమ్ తీసుకొద్దాం. మీ అందరికీ చాలా బాధ్యత ఉంది. మీ అందరికీ ఎందుకు బాధ్యత ఉందో చెప్తాం. మీ అందరికీ మీ తల్లిదండ్రులు చాలా కష్టపడి మిమ్మల్ని పెంచుతూ ఉన్నారు. అందరు కష్టపడి అందరు కూడా చాలా మంది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళ తల్లిదండ్రులకు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి కొద్దిగా. మీ అందరిని కష్టపడి వాళ్ళు కష్టపడి చదివిస్తూ ఉన్నారు. సో మీరు అందరు ప్రయోజకులు అయితేనే కదా వాళ్ళకి మంచి పేరు వస్తుంది, అవునా కదా? మీరు అందరు మంచి ప్రయోజకులు అయితే, మంచి గొప్పగా చదువుకుంటే, గొప్ప గొప్ప ఉద్యోగాలలో ఉంటే, మంచి పౌరులైతే అప్పుడు మీ బాధ్యత ఎందుకు చెప్తున్నా అంటే తల్లిదండ్రులకు బాధ్యత ఉంది, అట్లే మీ బాధ్యత సమాజానికి కూడా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మేడం ఒక మంచి విషయం చెప్పారు మా ప్రిన్సిపల్ గారు. ఇక్కడ చదువే కాదు, మేము మంచి డిసిప్లిన్ కూడా నేర్పిస్తామని చెప్పారు. అర్థమైందా మీకు? చదువుతో సహా మంచి డిసిప్లిన్, మంచి మర్యాద, మంచి పౌ మామూలుగా చదువుకున్న వాళ్ళందరూ మంచి వాళ్ళు కాదమ్మా, చదువుకున్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళు కాదు. చదువుతో పాటు మంచి డిసిప్లిన్ ఉన్నోళ్ళు, మంచి సంస్కారం ఉన్నోళ్ళే గొప్పోళ్ళు. అర్థమైంది చెప్పింది మీకు? చాలా మంది చదువుకున్న వాళ్ళలో చదువుకొని దొంగ పనులు చేస్తుంటారు అందరు. సో చదువుతో పాటు మంచి సంస్కారం ఇంపార్టెంట్, అది కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు మనం నేను ఎప్పుడు ఆలోచిస్తుంటా, మిమ్మల్ని చిన్న ప్రశ్న అడగవచ్చా మిమ్మల్ని? టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారా ఇక్కడ? టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరు లేరా? Tenth class.